Devara cinema box office దగ్గర దుమ్ము లేపుతోంది. Director Koratala Siva, young tiger N T R combination లో రాబోతున్న ఈ mass movie overseas box office దగ్గర ఇప్పటి వరకు ఉన్న రికార్డులన్నీ తిరగరాసింది. ఇరవై రోజుల ముందే వన్ మిలియన్ మార్క్ ని దాటేసి మొదటి రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర ఆల్ టైమ్ ఎపిక్ రికార్డులు క్రియేట్ చేయడానికి సిద్ధమవుతోంది. మన యంగ్ టైగర్ NTR devara సినిమాతో ఆయన స్టామినా ఏంటో మరోసారి ప్రూవ్ చేయబోతున్నారు. Devara సినిమా ప్రమోషన్స్ కంప్లీట్ అవ్వకముందే ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి మొదటి రోజు సినీ వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమాకి నూట డెబ్బై కోట్ల కన్నా ఎక్కువ కలెక్షన్లు వచ్చే అవకాశం ఉందని మన టాలీవుడ్ సినీ వర్గాల నుంచి ఇన్సైడ్ టాక్ అయితే వినిపిస్తోంది. Devara సినిమాకి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాకుండా పాన్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే బిజినెస్ అయితే జరగబోతోంది. అంతేకాకుండా Devara సినిమా టీం మరోవైపు ఈ సినిమా ప్రమోషన్స్ ని బాక్సాఫీస్ దగ్గర వేరే లెవెల్ కి తీసుకెళ్లబోతోంది. Devara సినిమాలో మరో మూడు పాటలైతే బ్యాలెన్స్ ఉన్నాయి. సినిమాలో ఇప్పటి వరకు రిలీజ్ అయిన పాటల్లా కాకుండా నెక్స్ట్ రాబోతున్న రెండు పాటలు కూడా Devara సినిమాకి మేజర్ హైలైట్ అవ్వబోతున్నాయి. అంతేకాకుండా Devara సినిమాకి Anirudh బ్యాక్గ్రౌండ్ స్కోర్ తో పాటు నెక్స్ట్ రాబోతున్న రెండు పాటలతో కలిపి Devara సినిమా ఆల్బమ్ మొత్తం కూడా బాక్సాఫీస్ దగ్గర బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయిందని Indian cinema box office social మీడియాలో అఫీషియల్ గా కన్ఫర్మ్ చేసింది. అంతేకాకుండా Devara సినిమా టీం నుంచి రీసెంట్ గా వచ్చిన ట్రైలర్ కూడా దిమ్మ తిరిగే రేంజ్ లో ఉండటంతో Devara సినిమా టీం నుంచి ఒక మాస్ సాంగ్ ని కూడా ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సినిమాలో ఐదవ పాట jhanvi kapoor మరియు NTR కాంబినేషన్ లో మంచి డాన్స్ నెంబర్ అయితే ఉండబోతోంది. ఈ పాటని కూడా మరికొన్ని రోజుల్లో రిలీజ్ చేయబోతోంది ఈ cinema team. Pan Indian box office దగ్గర ప్రమోషన్స్ కంప్లీట్ అవ్వకముందే మన young tiger N T R Bollywood star హీరోల రికార్డులన్నీ బ్రేక్ చేశారు. నెక్స్ట్ రాబోతున్న రెండు పాటలు కూడా రిలీజ్ అయ్యాక బాక్సాఫీస్ దగ్గర Devara సినిమాపై ఉండే అంచనాలను ఊహించడం కూడా కష్టమని మన టాలీవుడ్ సినీ వర్గాలు సైతం కన్ఫర్మ్ చేశాయి. Devara సినిమా నుండి రాబోతున్న ఈ ఐదవ పాట రెండు వేల ఇరవై నాలుగు బాక్సాఫీస్ దగ్గర బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవ్వబోతోంది. NTR మరియు jhanvi kapoor కొరటాల శివ కాంబినేషన్ లో రాబోతున్న ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖు ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర గ్రాండ్ గా రిలీజ్ అవుతోంది. Devara సినిమాలోని ఐదవ పాట ఎలా ఉండబోతోంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.